అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు సున్నత్ మరియు నఫిల్ నమాజులు అంశంలో తరువాయి భాగం. ఫరజ్ నమాజు పూర్తి చేసిన తర్వాత సున్నత్ నమాజులు ఆచరించుటకు స్థలమును మార్చుకోవాలి. ఎందుకనగా దానితో ఫరజ్ మరియు సున్నత్లో వ్యత్యాసము తెలియాలి. ఒక హదీస్లో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రశ్నించారు, నమాజు ఆచరించు వ్యక్తి ఫరజు ముగించిన తర్వాత సున్నత్ లేక నఫిల్ ఆచరించుటకు తన స్థానం నుండి ముందు వెనుకలకు లేదా కుడి ఎడమలకు చలించలేడా? అనగా ప్రక్కకు తొలగిపోవాలి. అహ్మద్. ఎలాంటి కష్టము కారణం లేకుండా కూర్చొని నమాజు ఆచరిస్తే అతనికి సగం పుణ్యం లభించ లభిస్తుంది. ఒక హదీసులో ఇలా ఉంది. ఇమ్రాన్ బిన్ హుసేన్ రజి అల్లాహు అను గారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూర్చొని నమాజు ఆచరించుటకును గురించి సిద్ధాంతము అడగ్గా అడగ్గా ప్రవక్త గారు ఇలా ప్రబోధించారు, నిలబడి నిలబడి నమాజు ఆచరించుట శ్రేష్టము. కూర్చొని ఆచరించువానికి నిలబడి ఆచరించువాని పుణ్యంలో సగం పుణ్యం మాత్రమే లభిస్తుంది. మరియు పరుండి నమాజు ఆచరించువానికి కూర్చొని ఆచరించువాని పుణ్యంలో సగం లభించును. అహ్మద్, బుఖారీ, అబూదావూద్, నసాయి, తిర్మిజీ, ఇబ్ను మాజా. సున్నత్ మరియు నఫిల్ నమాజులు వాహనం మీద కూర్చొని చేసుకోవచ్చును. నమాజు ప్రారంభించుటకు ముందు వాహనము ముఖమును ఖిబ్లా వైపునకు తిప్పవలెను. తర్వాత అది ఏ వైపునకు వెళ్ళినా సరే. ఒకవేళ వాహనము వాహనము ముఖం ఖిబ్లా వైపుకు త్రిప్పు త్రిప్పుటకు వీలు లేకపోతే మరి ఏ వైపు ఉన్నా సరే నమాజు పూర్తి చేసుకోవచ్చును. సఫర్ నమాజు అంటే వాహనం ఎటు వెళ్ళినా సరే కూర్చొని నమాజ్ చేసుకోవచ్చు.
ఇది సఫర్ నమాజ్ గురించి అధ్యాయంలో అంటే సిద్ధాంతంలో మూడు వందల ముప్పై రెండు క్రింద హదీసు చూసుకోవాలి. ఏదైనా కష్టం ఉన్నప్పుడు నఫిల్ నమాజును కొంచెం నిలబడి కొంచెం కూర్చొని చదువుకోవచ్చును. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా తెలిపారు, నేను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రాత్రివేళ నమాజు కూర్చొని ఆచరించినట్లుగా ఎన్నెన్నో చూడలేదు. కానీ వారు ముసలివారు అయినప్పుడు కూర్చొని ఖురాన్ పఠనం చేసేవారు. ముప్పై లేక నలభై వాక్యాలు మిగిలి ఉండగా లేచి నిలబడి వాటి పఠనం పూర్తి చేసి రుకు చేసేవారు. ముస్లిం. ఎక్కువ నిద్ర వచ్చుట వలన రాత్రివేళ ఆచరించవలసిన నఫిల్ నమాజు లేక మరి ఏవైనా మామూలుగా చదువు జపములు వజీఫా చేయలేకపోతే దానిని ఫజరు మరియు జోహరు నమాజుల మధ్య పూర్తి చేసుకోవచ్చును. ఒక హదీసులో ఇలా ఉంది. ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారు, ఏ వ్యక్తి అయినా రాత్రి చదవవలసిన వజీఫా జపము లేక ఇతర మామూలు విడిచిపెట్టి నిద్రపోతే దానిని అతడు మరలా ఫజరు మరియు జోహర్ల మధ్యలో పూర్తి చేసుకుంటే అతనికి రాత్రి సమయమునే దానిని పూర్తి చేసుకున్నంత పుణ్యం లభిస్తుంది. ముస్లిం. నఫిల్ నమాజులలో ఎక్కువసేపు నిలబడి ఖురాను పఠించుట ప్రీతికరమైన విషయం. ఒక హదీసులో ఇలా ఉంది. జుబైర్ రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని శ్రేష్టమైన నమాజు ఏది అని ప్రశ్నించటం జరిగింది. వారు ఇలా సమాధానం ఇచ్చారు, ఏ నమాజులో అయితే పొడవైన ఖియామ్ నీచుట ఉంటుందో అది ఉత్తమం. ముస్లిం. మరో హదీసులో ఇలా ఉంది. జియాద్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు, నేను ముగీరా రజియల్లాహు అన్హు గారిని ఇలా పలుకుచుండగా విన్నాను, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజులో నిలబడితే వారి కాళ్ళు లేక మడిమలు వాచిపోయేవి. వారితో దానిని గురించి ప్రస్తావిస్తే వారు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పేవారు, నేను దేవుడికి అత్యధిక అత్యధికముగా కృతజ్ఞతలు తెలుపు భక్తుడను కాకూడదా అని అనేవారు. బుఖారీ. నఫిల్ ఆరాధనలు ఎల్లప్పుడూ క్రమబద్ధముగా చేయుట ప్రీతికరం, అవి తక్కువైనా సరే. ఒక హదీసులో ఎలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా ఉల్లేఖించారు, ఏ కార్యము అల్లాహకు ఎక్కువ ప్రీతికరమైనది అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రశ్నించగా వారు ఇలా సమాధానం ఇచ్చారు, నిత్యము చేయబడేది, అది కొంచెమైనా సరే. ముస్లిం.
సున్నత్ మరియు నఫిల్ నమాజులు ఇంటిలో ఆచరించుట ఉత్తమం. ఒక హదీసులో ఇలా ఉంది. జైద్ బిన్ సాబిత్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు: జనులారా, తమ ఇండ్లలో నమాజు ఆచరించు ఆచరించుకోండి. ఎందుకనగా ఫరజ్ నమాజ్ తప్ప ఇతర నమాజులు సున్నత్ మరియు నఫిల్ ఇంటిలో ఆచరించుకుంటా శ్రేష్టము. బుఖారీ, ముస్లిం. ఫజరు నమాజు మరియు అసరు నమాజు తర్వాత సూర్యాస్తమయం అయ్యేంత వరకు ఎటువంటి నఫిల్ నమాజు ఆచరించకూడదు. ఫజర్ నమాజు మరియు అసర్ నమాజు తరువాత సూర్యాస్తమయం వరకు ఎటువంటి నఫిల్ నమాజు ఆచరించకూడదు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఉల్లేఖించారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అసర్ నమాజ్ తర్వాత సూర్య సూర్యాస్తమయం వరకు నమాజు ఆచరించుటను నివారించారు. అలాగే ఫజర్ నమాజ్ తర్వాత సూర్యోదయం వరకు నమాజు ఆచరించుటను నివారించారు. ముస్లిం. ఫజర్ నమాజ్ మరియు అసర్ నమాజ్ తర్వాత ఫరజ్ నమాజు ఆచరించుకోవచ్చును. ఒక హదీసు ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా ప్రబోధించారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, ఎవడు సూర్యోదయమునకు ముందు ఫజర్ నమాజు ఒక రకాతు పొందునో అతనికి ఫజర్ నమాజు పుణ్యం లభి లభిస్తుంది. మరి ఏ వ్యక్తి సూర్యోదయమునకు ముందు ఒక రకాతు అసరు మరి ఏ వ్యక్తి సూర్యోదయమునకు ముందు ఒక రకాతు అసర్ నమాజ్ పొందునో అతనికి సంపూర్ణముగా అసర్ నమాజు ఆచరించు పుణ్యం లభిస్తుంది. అహ్మద్, బుఖారీ, ముస్లిం, అబూదావూద్, నసాయి, తిర్మిజీ మరియు ఇబ్నె మాజా. ఇక్కడ ఎవరు సూర్యోదయమునకు ముందు ఫజర్ నమాజు ఒక రకాతు పొందునో అతనికి ఫజర్ నమాజు పుణ్యం లభిస్తుంది. ఓకే, మరి ఏ వ్యక్తి సూర్యాస్తమయం ఉండాలి ఇక్కడ. మరి ఏ వ్యక్తి సూర్యాస్తమయం సూర్యాస్తమయమునకు ముందు ఒక రకాతు అసర్ నమాజు పొందునో అతనికి సంపూర్ణముగా అసర్ నమాజు ఆచరించు పుణ్యం లభిస్తుంది. ఇక్కడ రంగు ఉంది, సూర్యాస్తమయం కావాలి ఇక్కడ. ఓకే, ఫజర్ నమాజు ముందు సున్నత్ నమాజు ఆచరించుకున్నట్లయితే ఫరజ్ నమాజు తర్వాత ఆచరించుకోవచ్చును. సున్నత్ మరియు నఫిల్ నమాజులు వాహనం మీద చేసుకోవచ్చును. ఖసర్ నమాజు అధ్యాయంలో సిద్ధాంతం మూడు వందల డెబ్బై ఐదు క్రింద హదీసు చూసుకోండి. ప్రయాణంలో సున్నత్ మరియు నఫిల్ నమాజు ఆచరించ అవసరం లేదు, అంటే ఆచరించవలసిన అవసరం లేదు. ఖసర్ నమాజు అధ్యాయంలో మూడు వందల ముప్పై ఐదు సిద్ధాంతం క్రింద హదీసు చూసుకోండి. మిత్రులారా, చూసారా, ప్రతి చిన్న విషయం ఆరాధనలో కానీ కార్యాల్లో కానీ లావాదేవీల్లో కానీ, ప్రతి విషయంలో ప్రతి చిన్న చిన్న విషయాన్ని, ఏ అంటే ఏ విషయాన్ని, ఎంత చిన్న విషయాన్ని కూడా ఇస్లామ్ వదలలేదు. దాని గురించి ముస్లింలకు బోధపరిచింది. అంటే ధార్మిక విద్య అంటే విద్య అనేది చాలా ప్రధానమైనది. ఈ విద్య వల్లే ఒక మానవుడు ఉన్నత అంతస్తులకు చేరుతాడు. అదేవిధంగా ఈ విద్య వల్లే ఒక మానవుడు తాను స్వయంగా సరిగ్గా ఆచరించుకుంటాడు, ఆచరించుకొని ఆరాధన చేస్తాడు, అంటే దేవుణ్ణి ఆరాధిస్తాడు. అదేవిధంగా ఈ విద్యను నేర్చుకొని, అంటే ముందు నేర్చుకొని ఒక ఒక వ్యక్తి అజ్ఞాన కాలం నుండి, అజ్ఞానం నుండి వెలుగులోనికి వస్తాడు. అదేవిధంగా దీని ద్వారానే ఆచరించి ఉన్నత పదవులు పొందుతాడు. అదేవిధంగా ఈ విద్యను ఇతరులకు అందజేసి, అది భార్యాబిడ్డలకు, తల్లిదండ్రులకు, బంధువులకు, స్నేహితులకు, తన ఇరుగు పొరుగు వారికి అందజేసి ఫ్రీగా చాలా సులువుగా పుణ్యం సంపాదిస్తాడు. చూసారా? అందువల్ల మనమందరము విద్య, ధార్మిక విద్య నేర్చుకుందాం, దాని ప్రకారమే జీవిద్దాం, దాన్ని ఇతరులకు అందివేద్దాం. మనం పుణ్యం సంపాదించలేం, కానీ చాలా సులువుగా పుణ్యం సంపాదించే మార్గం ఇది. ధర్మజ్ఞానాన్ని ఇతరులకు, ఇతరుల వరకు అందజేయాలి. అంతే మన పని, అంతే. ఇతరుల వరకు అందజేయడం వల్ల మనకు ఎంత పుణ్యం లభిస్తుంది. అల్లాహు తాలా మనందరికీ ఇస్లాం ప్రకారం జీవిస్తూ ప్రళయ దినం నాడు సాఫల్యం పొంది స్వర్గంలో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.